శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో vgr bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా. కుడివైపు గిత్త, దాపడి గిత్త. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా కంభం మండలం ప్రకాశం జిల్లా. గోరింక. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. జత ప్రదర్శన తదుపరి ఎనిమిదో జతకు అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు కోవి గుర్రంబావి గ్రామం గుర్రంపూడి మండలం నల్గొండ జిల్లా వారు రెడీగా ఉండాలి. పదవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్విఎస్ bulls సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. ఉన్నటువంటి జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో vgr bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా. లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా. పూర్తిగా టచ్ అవ్వాలి. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సాయంకాలం భక్తులకి అదేవిధంగా జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి అందరికి కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేస్తున్నారు. సిరిమామిళ్ళ కృష్ణవేణి గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త గారు చిరుమామిళ్ళ సీతారామయ్య గారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. అడుగప్పల వాస్తవులు వారికి ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా కమిటీ వారి యొక్క అభినందనలు తెలియజేస్తున్నాము. సాయంకాలం అందరూ కూడా భోజన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులు, అదేవిధంగా భక్తులంతా కూడా. ఆ ఫుడ్ కమిటీ శంకరశెట్టి బ్రహ్మం గారు ఏర్పాట్లు చేసుకోండి సాయంకాలానికి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పెద్దయ్య పె- పెద్దయ్య కొంచెం.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో vgr bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి న్యూ కేటగిరీ విభాగానికి పేరు నమోదు చేసుకుని ప్రార్థిస్తామండి. ఉదయం పది గంటల నుండి ప్రదర్శన రేపు తప్పనిసరిగా ఉదయం పది గంటలకు అందరూ రావాలి.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం, లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. గోరింక కేశవ, ఎలపడిగెత్త గోరింక, దాపడిగెత్త కేశవ. ఇంకా మూడు జతలు ఉన్నాయి, మంచి కాంపిటీషన్ జతలు, హోరాహోరీ జతలు ఉన్నాయి.
చాలా మంది లైవ్ ఇస్తున్నారు కదా, ఎందుకులే అని వీడియో తీస్తున్నాను.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. పశుపోషకుల జనార్దన్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అన్నా బాగున్నావా? ఏం సంగతి చెప్పాలన్నా.
వేణు.
డన్.
చెప్పు వేణు. ఆ, ఉంది, స్టేజ్ కట్టాను ఇప్పుడే. ఆ, రాండి రాండి, మాది రాండి.
ఏమున్నాయి ఇప్పుడు?
ఆహా,
ఆలోచన ఏమైనా ఉందా? వచ్చే ఆలోచన ఉందా?
జిల్లా కంబైన్ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. గోరింకా కేశవ. ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి జనసేన పార్టీ వారి ఆధ్వర్యంలో కొణిదెల పద్మసింహాలు అనే సాంఘిక నాటక ప్రదర్శన కూడా ఏర్పాటు చేశారు.
ఏం దాగా అయిపోతుంది రాదురా. లాస్ట్ ప్రైజ్ ఇదే.
ఎనిమిదో జత వారు త్వరగా రావాలి. అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోవి గుర్రంబావి గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా.
బండి ఆడింది
మరి లైట్ ఆగుతూనే వస్తుంది.
ఐదులు కడి పెద్దాం మరి రోహన్ బాబు వాడు పులిగాడు గోల్ చేస్తాడు.
పది నిమిషములు ఉన్నది.
సమయం పది నిమిషములు.
నెక్స్ట్ వచ్చేది ఎవరి?
వాళ్ళ జిఎల్ఆర్ మన ముస్లిం ఆయన ఎన్నో తెలంగాణ తెలంగాణ ఇది ఆగుతుంది వస్తుంది.
తెలంగాణ
లైట్లు.
నదిలో చూసాం వాడు జిఎల్ఆర్కి తయారు వచ్చాడు. ఈ కాడిదే కదా.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై ఐదవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాలను పురస్కరించుకొని గౌరవనీయులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పులి హరిప్రసాద్ గారు, పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దినేడి గోపి గారు మరియు ధర్మవరం గ్రామ పెద్దల యొక్క సహాయ సహకారంతో పెద్దల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు నుండి మూడు రోజులు. ఈ రోజు సబ్ జూనియర్స్ విభాగంలో పదహారు క్వింటాల బరువుతో ప్రదర్శన, అదేవిధంగా రేపు న్యూ కేటగిరీ విభాగంలో పద్నాలుగు క్వింటాల బరువుతో ప్రదర్శన, పదకొండవ తేదీ ఆరు పళ్ళ విభాగం ఆరు పండ్ల విభాగం పన్నెండు క్వింటాల బరువుతో ప్రదర్శన జరుగుతుంది.
ఎక్కడ ఎవరు నువ్వు ఎవరు నీళ్ళు రా, ఎవరు నీళ్ళు ఎవరు నువ్వు రా.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
సెల్ ఉందా? Touch phone
నెట్లే.
Video call.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో vgr bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం కంభం మండలం ప్రకాశం జిల్లా. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా.
ఏడ ఉన్నాయిగా రూమ్ దగ్గర రెండు దగ్గర కూడా అట్లా వద్దుకుంటారు అట్లా.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్నా అన్న ఇన్స్టా ఉందా? ఇన్స్టా ఇన్స్టాగ్రామ్
ఇన్స్టా
ఇన్స్టాగ్రామ్ ఉందా అంటుంది.
ఉంది ఉంది.
ఏంటిది? లైక్ ఇందులో చూడొచ్చుగా, ఇది బాగానే వస్తుంది.
రావాల ఎనిమిదో జత ఎనిమిదో జత వారు అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీర్ గారు కోవి గుర్రంబాయ్
వైఫై ఆన్ చేసి
గుర్రంపూడి మండలం నల్గొండ జిల్లా.
అమ్ని అమ్ని
అది స్టక్ అవుతుంది. యూట్యూబ్ ఆన్ చేసి జూమ్ తగ్గించుకో.
ఆహా,
చిన్నగా చిన్నగా.
ఐదు నిమిషములు ఉన్నది.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
నేను కొడతాను.
హోరాహోరీ.
ఈ ఒక్కటి ఎంత ఉంటుంది అండి మొత్తం సెట్టింగ్?
ఇది వచ్చేసి నాలుగు నాలుగు వేలు ఉంటుంది.
లక్ష.
పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై ఐదు పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వాళ్ళు ఒక బిల్లు చాలు వీళ్ళు సంపులు.
ఎనిమిదో జత వారు తీసుకురావాలండి. అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోవి గుర్రంబావి గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా.
ఐడి రాలేదే.
రాజా రాజా ఉంది. రాజా
ఇదిగో పైన.
అదిగో అదిగో
రెండు నిమిషములు ఉన్నది.
పేరు రావట్లేదు. పేరు స్పేస్ అది కొట్టావు నాన్న మధ్యలో, అది తీసి అది లేకపోతే కొట్టావు.
మీ రైతు డిపో ప్రొపరేటర్ బత్తుల ప్రసాద్ గారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామండి, రావాలండి, క్రీడా ప్రాంగణం దగ్గరికి రావాలి.
రావట్లేదు.
ఆహా ఒక్క నిమిషం ఉన్నది.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరలా తిరిగి నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
ప్రైవేట్లో పెట్టుకున్నావు అకౌంట్ ఏమన్నా?
పెట్టే.
ఆహా, అందుకని రావట్లే.
ముప్పై సెకండ్లు ఉన్నది.
కొట్టు, ఇంగ్లీష్లో పెడదాం.
డాక్టర్ రెడీ చేసుకోవాలి.
ఓకే.
సమయము పూర్తయినది.
ఏం మరి?
శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో vgr bulls వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా.
ప్రైవేట్లో తీసేనా?
నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా.
ఆ?
గోరింక కేశవ జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళములు. రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగాయి. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్న ఏడవ జత.